మీ అందరికి నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయంలో చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, Gudivada vari Street లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నంబర్ని దయచేసి సంప్రదించండి. నేను రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి పోచంపల్లి పట్టు sarees, ఫ్యాన్సీ పట్టు, అన్ని రకాల పట్టు చూపిస్తానండి. ఫస్ట్ చూపెట్టే ఐటమ్ మంచి పట్టులో సూపర్ క్లాస్ కలెక్షన్ అండి.
ఓకే, శారీ బాడీ పార్ట్ అంతా ఇది వస్తుందండి. అండ్ బార్డర్ కూడా మనకి మంచి డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్.
ఈ శారీ వచ్చి మొత్తం బ్లౌజ్ అండి.
ఓకే.
మంది ఇవన్నీ ఏంటండి చాలా హోల్సేల్ గా మంచి రేట్స్ లో వచ్చినాయండి. ఇవన్నీ ఏడు వందల యాభై రూపాయల క్వాలిటీస్ అండి. ఇప్పుడు ఇవాళ చాలా లైట్ వెయిట్ అండి. మొత్తం నాలుగు వందల గ్రామ్ బరువు ఉంటుందండి. అంత లైట్ వెయిట్ sarees అండి అన్ని.
ఓకే,
ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ sarees అయినా తీసుకుంది మేడం, కేవలం అంటే కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి. కేవలం Four forty nine rupees అండి.
four forty nine. ఓకే, ఇట్లా ఇవన్నీ కలర్స్
దాదాపు ఒక పది కలర్స్ వస్తాయండి. ఏవైనా తీసుకొచ్చండి. చాలా లిమిటెడ్, చాలా మంచి రేట్లో లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే,
కేవలం అంటే కేవలం four forty nine.
Next ఏం sari sir?
Pure georgette sarees అండి, మీనా బుటాస్, ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే,
చాలా రిచ్ క్లాస్ ఐటమ్ అండి. క్లాత్ చూస్తే మీకు వదిలిబుద్ధి కాదండి, ఎంత హైలైట్ క్వాలిటీ అండి.
బాగుంది.
పళ్ళు చూడండి ఎంత హైలైట్ ఉంది,
భలే ఉంది సార్.
ఎంత ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి ఇది.
ఓకే, మొత్తం అంతా వీవింగ్ డిజైన్.
Yes madam. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కట్ చేయండి. ఓకే,
స్పెషల్ డిజైనర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ చాలా మంచి క్వాలిటీ ఇస్తానండి. ఇవన్నీ మనం రెండు వేల ఐదు నుంచి మూడు వేల ఆ రేంజ్ క్వాలిటీ అండి. ఒరిజినల్ క్వాలిటీ అండి జార్జెట్ లో. ఇట్లాంటిది మనకి మిక్స్ లాట్కి వచ్చింది మేడం, సెట్ వైజ్ గా. ఏ శారీనా తీసుకున్నాం కేవలం అంటే కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిదికి ఇస్తాం madam.
Eleven ninety nine rupees.
Eleven ninety nine.
Okay,
వీటిలో కలర్స్ వచ్చింది మేడం, కలర్స్ చూద్దాం.
పింక్, పెసర గ్రీన్, ఎల్లో,
ఈ డిజైన్ కూడా మారింది చూడండి.
వైలెట్. ఇది ఇంకొక డిజైన్.
ఆ దాంట్లోనే వస్తుంది అనమాట మిక్స్ బిల్లో. చాలా హైలైట్ అండి.
ఓకే,
ఏవైనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది అండి.
ఓకే, ఏం sari sir?
నెక్స్ట్ డిజైనర్ పట్టు sarees అండి, మోస్ట్ వెయిటింగ్ ఐటమ్. ఇవి లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్స్ అండి సోమవారంతో. ఇంకా ఇవన్నీ మీకు పన్నెండు వందలు పదమూడు వందలు పైన ఉంటాయండి.
ఓకే,
ఇది పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ అండి.
ఓకే,
శారీ చాలా చక్కగా ఉంటాయండి,
శారీ మొత్తం ఇలా వస్తుందండి.
చాలా హెవీ అండి. మనం ఇప్పుడు ఫైనల్ ఆఫర్స్ లో ఇది ఆఖరి ఆఫర్ అండి. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఎయిట్ నైన్టీ నైన్కి ఇస్తాం మేడం.
ఓకే, eight ninety nine rupees.
వీటిలో మన దగ్గర నూట యాభై డిజైన్స్ రెడీగా ఉన్నాయండి.
ఓకే, వీటిలో మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. Eight ninety nine rupees only. ఏ శారీ అయినా సింగిల్ అయినా కొరియర్ అయితే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మంచి వీడియోస్, ఆఫర్లో ఉన్న sarees చూడొచ్చు. మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్లోనే మనకి మంచి పట్టు sarees అయితే వస్తున్నాయి. కలర్స్ కూడా చూసుకోండి. ఇట్లా పేస్టల్ షేడ్స్ కూడా ఉంటాయి. డిఫరెంట్ లుక్ అండి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. లైట్ డార్క్ రెండు కలర్స్ ఉన్నాయి. Green. Only eight ninety nine rupees. Collection ఉందా సార్ చాలా?
చాలా డిజైన్స్ వస్తాయి వీటిలో.
ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి.
లైట్ చార్ట్ అండి,
ఇది చాలా లైట్ పేస్టల్ కలర్ అండి. లైట్ గ్రీన్ షేడ్ వస్తుంది. And orange and green, gold, light orange, silver and green.
silver కూడా వచ్చిందండి.
చూడండి చాలా డార్క్ గా ఉంది. Pastel shade. Number of collection ఉందండి. షాప్ ని విజిట్ చేయండి. నియర్ బై ఉంటే, లాంగ్ లో ఉన్నా ఉంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇలా మీకు నచ్చిన శారీని వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి సెండ్ చేస్తే డీటెయిల్స్ అయితే చెప్తారు. టోటల్గా ఇదంతా కలెక్షన్ అండి. Only eight ninety nine.
so ఇవన్నీ డిజైన్స్ అండి. ఏమైనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం ఎయిట్ నైన్టీ నైన్ అండి.
Okay
షాప్లో విజిట్ చేస్తే ఇంకా డిజైన్స్ చాలా చూపిస్తానండి.
okay next collection ఏంటి సార్?
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కొత్త ఐటమ్స్ వచ్చినాయండి ఇవి. Branded Company షెల్ఫ్ అది మార్ష్ మిలన్ లో బార్డర్ స్టైల్ వస్తుందండి.
okay.
కొత్త concept.
Okay.
Eight beautiful colours వస్తాయండి.
White, half white కూడా.
చాలా హై క్లాస్ ఐటమ్ అండి.
Okay.
Most waiting item market. ఒక్కసారి ఓపెన్ చేసి పెట్టాను.
చాలా రిచ్ బార్డర్ ఇచ్చాడు చూడండి. Have a close look madam. ఇవన్నీ బుటీస్ ఇస్తాడు మేడం. sarees కి బుటీస్ వస్తాయి.
ఓకే,
పళ్ళు చూడండి మేడం ఎంత హైలైట్ ఉంది.
పళ్ళు ఇది.
ఇవన్నీ మార్ష్ మిలన్ క్వాలిటీలో వచ్చాడు మేడం. మంచి పట్టు బార్డర్, కలంకారీ ఏనుగు బార్డర్ ఇచ్చాడు మేడం. అలాంటి మంచి డిజైనర్ శారీ అన్ని పద్నాలుగు వందలు పదమూడు వందలు ఆ రేంజ్ క్వాలిటీ అండి. తక్కువ రకం క్వాలిటీ కాదు, మార్చ్ మిలన్లో ఒరిజినల్ క్వాలిటీ.
ఓకే.
అట్లాంటి మంచి క్వాలిటీ మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం. ఏ sarees అయినా తీసుకుంటే, ఇది బ్లౌజ్ మేడం. ఏ sarees అయినా తీసుకుంటే కేవలం అంటే కేవలం ఫైవ్ నైన్టీ నైన్ అండి.
Okay, five ninety nine rupees only.
Five ninety nine అండి. ఎయిట్ బ్యూటిఫుల్ కలర్స్ అండి.
ఇదొక కలరు. శారీ ఈ లుక్ ఉంటుందండి. వైలెట్ కలర్, గ్రీన్, ఇది half white, yellow, maroon, pink.
ఇలా సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి మనం ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు అండి.
Five fifty. Okay.
Bag packing వస్తుంది ఇట్లా. ఇలా బ్యాగ్ ప్యాకింగ్స్ వస్తాయండి మొత్తం. హోల్సేల్ షాప్లో ఇలా బ్యాగ్ ప్యాకింగ్తోనే ఇస్తాము.
Okay.
Single మాత్రం ఫైవ్ నైన్టీ అండి. మాది ఒకటే రూల్ అండి. షిప్పింగ్ మాత్రం డెబ్బై రూపాయలు తక్కువ అవుతుందండి.
Collection sir,
next వచ్చి లెహంగా సెట్స్ అండి.
lehenga sets. Okay,
మంచి డోలా సిల్క్ లో మంచి క్వాలిటీ అండి, సూపర్ క్వాలిటీ అండి.
అవునా? ఓకే,
ఇది వచ్చి
బాగుంది సార్, డిజైన్ చాలా బాగుంది.
బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. ఓకే.
దుప్పట్టా చాలా చాలా హైలైట్ అండి.
ఓకే, చాలా బాగుందండి దుపట్టా కూడా. బ్లాక్ మీద అసలు డిజైన్ డిఫరెంట్, డైమండ్ షేప్ వచ్చి చాలా డిఫరెంట్ గా ఉందండి.
చాలా రేట్ వైజ్ ఐటమ్ అండి. ఇవన్నీ మనం ఆరు యాభై అమ్మిన క్వాలిటీ అండి. అట్లాంటి హై క్వాలిటీ అనేది మనం ఇప్పుడు స్పెషల్ రేట్లో ఇస్తామండి. ఏ సెట్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం మొత్తం సెట్ టు సెట్ ఇలా ఆరు రంగులు వస్తాయండి.
ఎంత సార్?
One two three four five six designs అండి. ఆరుది ఆరు డిజైన్స్ తీసేసుకుంటే మన ఇచ్చే special rate three ninety nine అండి.
Okay, only three ninety nine rupees.
Three ninety nine single తీసుకునే వాళ్ళకి మాత్రం యాభై రూపాయలు ఎక్స్ట్రా అండి. దయచేసి ఆ ప్రాబ్లం అర్థం చేసుకోండి.
Four fifty single తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ.
four fifty. ఇవి చూడండి సిక్స్ డిజైన్స్ అండి.
ఓకే.
సార్ చూపిస్తాను చూడండి, ఇవన్నీ సిక్స్ డిజైన్స్. ఇవేమో కాంట్రాస్ట్ ఓడ్ని వస్తుంది, ఇది సెట్ టు సెట్ ఓడ్ని వస్తుందండి.
ఓకే.
మీకు ఒక్కోటి ఓపెన్ ఓపెన్ పీసెస్ ఉన్నాయా తీసావా? ఒక్కోటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మేడం.
ఓకే.
చాలా మంచి రేంజ్ వచ్చింది అన్నమాట. ఒకసారి చూపిస్తాను. సెకండ్ డిజైన్ అండి.
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. సెట్ వైజ్ తీసుకుంటే ఇంకా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. సింగిల్ అయితే మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి సింగిల్ అయితే. అదే మనకి బల్క్ లో ఇలా సెట్ వైజ్ తీసుకుంటే త్రీ నైన్టీ నైన్ రూపీస్.
ఇదిగోండి దుపట్టా.
ఓకే, దుపట్టా ఫ్రీ సైజ్ వస్తుందా సార్ ఇది?
బాగానే ఉంటుంది, మరీ ఫ్రీ రాదండి, మరీ ఫ్రీ దేంది రాదండి.
అవును, అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకి అట్లా సరిపోతుందిగా, ట్వంటీ ఇయర్స్.
యాక్చువల్ చెప్పాలంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ పిల్లలు వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు, ఎలా ఏం లేదు, ఏజ్ లిమిట్ ఏం లేదు. బట్ బాగా డబల్ ఎక్స్ఎల్ మాత్రం రాదండి, ఏది రాదండి.
ఆహా, ఓకే.
నాదే కాదు ఏ లెంగాని మీరు వెయ్యి రూపాయలు కూడా రాదండి. అది ఇంకా అది స్పెషల్గా తయారు చేసుకోవాలి ఇంకా, ఎందుకంటే ఈ లెంగాలో వచ్చే సైజెస్ ఇవే మేడం.
బొద్దుగా ఉన్నాను. ఓకే.
ఇది థర్డ్ డిజైన్ అండి. కాకపోతే హైలైట్ క్వాలిటీ, హై సైజే, బట్ మరీ ఫ్రీ అంటే ఏది రాదండి లెహంగా సెట్స్లో.
ఓకే, ఇట్లా వస్తుంది.
మీరు పద్నాలుగు వందలు కొన్నా రాదు మీకు. అయినా ఇదంటే ఇంకా చాలా ఎక్కువ ఇచ్చాడు, మిగతా అవి కూడా రావండి.
అవును.
హెవీ హై క్వాలిటీ కూడా.
అవును.
దుపట్టా కూడా మంచి సాటిన్ దుపట్టా ఇచ్చాడు, దుపట్టా అండి.
అవును, బాగుంది.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్. ఓకే.
ఇది థర్డ్ డిజైన్ అండి. ఫోర్త్ డిజైన్ వచ్చి పింక్ కలర్ అండి.
కలర్స్ అన్ని బాగున్నాయండి. మీకు అన్ని కూడా ఓపెన్ చేస్తున్నారు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పీస్ చూద్దాము. ఇది వచ్చి elephant design.
Fourth design ఇది దుపట్టా అండి.
ఓకే, దుపట్టా వస్తుంది.
ఫిఫ్త్ డిజైన్ ఏమో ఇది వస్తుందండి.
Grey colour.
ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇది వచ్చి దుపట్టా అండి.
ఓకే.
ఆరో పీస్ ఏమో ఇది వస్తుందండి. సిక్స్త్ కలర్, ఇది వచ్చి దుపట్టా. సో ఆరు కలర్స్ ఆరు డిజైన్స్ అండి, ఏవైనా తీసుకొచ్చింది.
ఓకే.
చాలా చాలా అనుకూలమైన రేట్లు వచ్చింది. సిక్స్ తీసుకునే వాళ్ళకి ఒక్క లెంగం సెట్ వచ్చి మూడు వందల తొమ్మిది ఉంది. సింగిల్గా కావాలంటే నాలుగు వందల యాభై రూపాయలు పడతాయి.
ఓకే.